నమస్తే. ఎన్నో హెల్త్ విషయాలు మన Mega9 Health ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. చాలామంది డాక్టర్స్తో సంప్రదిస్తూ ఉన్నాం. మనకి తెలియని ఎన్నో విషయాలు మనకి తెలుస్తూ ఉన్నాయి. ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ సుధీర్ గారు. సార్ని అడిగి అసలు copd అంటే ఏమిటి, ఎవరిలో ఎక్కువగా ఈ లక్షణాలు కనిపించే అవకాశం ఉంటుంది, అండ్ ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు అన్నీ copd కిందకే వస్తాయా, ఇలాంటి అనేక సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరోసారి నేను సార్ని సంప్రదించినప్పుడు దానికి సంబంధించిన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు copd అంటే ఏమిటి, దేనికి సంబంధించి copd సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది?
copd అంటే దాని full form chronic obstructive pulmonary disease or COAD అని కూడా అంటారు, క్రానిక్ ఆబ్స్ట్రక్టివ్ ఎయిర్వే డిజీజ్ అని.
Okay okay
so ఇది శ్వాస నాళాలకు సంబంధించిన జబ్బండి. copd అనేది ఎక్కువ స్మోకర్స్లో చెప్తాం అనమాట.
okay
smoking చేసేవాళ్ళలో copd ఎక్కువ చూసేవాళ్ళు. ఇప్పుడు పొల్యూషన్ వల్ల కూడా వస్తున్నది. సో పొల్యూషన్ వల్ల కూడా copd రావచ్చు. కొన్ని బయోమాస్ ఫ్యూయల్స్ అంటే ఇప్పుడు కొద్ది కట్టెల పొయ్యి వాడిన వాళ్ళకి, కొద్ది విమెన్లో కూడా copd వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
okay.
So copd అనేది లోపల శ్వాసనాళాలకు సంబంధించిన స్వెల్లింగ్ వల్ల, లేకపోతే ఒక స్పాజం అంటే లోపల బ్లాక్ అవ్వడం వల్ల వచ్చే లంగ్స్ జబ్బు అనమాట ఇది.
సో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి సార్? మనకి copd ఉందని ఎలా గుర్తించాలి ఒక నార్మల్ పర్సన్?
సో లక్షణాలు ఏంటంటే కాఫ్ ఉంటుందండి. కాఫ్, కొద్ది ఫ్లమ్ ఉంటుంది, కాఫ్ ఉంటుంది, ఫ్లమ్ ఉంటుంది, బాగా స్ప్యూటమ్ ఉంటుంది.
బాగా సివియర్ కాకుండా. ఓకే
ఒక 3 months అంటే ఇయర్లీ ఒక 3 months ఉంటుంది డెఫినెట్గా వాళ్ళకి.
ఓకే
సో కాఫ్ ఉంటుంది, ఫ్లమ్ ఉంటుంది, కొద్దిగా ఆయాసం ఉంటుంది, కొద్ది దూరం నడిస్తే కొద్దిగా the breathlessness, breathing problem ఉంటుంది. కొద్ది మెట్లు ఎక్కలేకపోవడము, కొద్దిగా హైట్లో ఉంటే అవి చేయలేకపోవడము.
ఓకే.
సో ఇలా మొదలవుతుంటుంది. కొద్దిగా ఆయాసం వస్తూ ఉంటుంది, కొద్ది చిన్న చిన్న పనులు కూడా కొద్దిగా కష్టంగా ఉంటాయి. సో కొద్దిగా అప్ హిల్ వెళ్తుంటే కొద్దిగా ఆయాసం వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇవి ఈ లక్షణాలు ప్రిడామినెంట్గా ఉంటాయన్నమాట.
అంటే ఏ కాలానికి ఎక్కువగా, అంటే ఏ కాలంలో, చలికాలంలో copd వచ్చే అవకాశం ఉంటుందంటారా? ఏ సీజన్లో అయినా ఈ జబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంటారా?
ఈ copd అనేది ఫ్లేరప్స్ అంటే ఎగ్జాజర్బేషన్స్ అంటాం. ఫ్లేరప్ అయ్యే కారణాలు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. యూజువల్గా ఇన్ఫెక్షన్స్ చలికాలాల్లో, ఎక్కువ వానాకాలాల్లో ఉంటాయి కాబట్టి copd ఎగ్జాజర్బేషన్స్ are flare-ups కామన్గా ఉంటాయి అన్నమాట.
రైట్ రైట్
సో అలానే సీజనల్గా ఉండదు ఇది, ఆస్తమా లాంటిది కాదు ఇది.
రైట్. చాలామంది సిఓపిడిని ఆస్తమాగా భావిస్తూ ఉంటారు. ఆస్తమా పేషెంట్స్ అందరూ కూడా సిఓపిడితో బాధపడే అవకాశం ఉందని దాన్ని రెండింటిని కంపేర్ చేసి మాట్లాడుతూ ఉంటారు. Is it true? అసలు అలా కంపేర్ చేయొచ్చు అంటారా?
ఈ ఆస్తమా అనేది రివర్సిబుల్ డిజీజ్ అండి. చెప్పాలంటే asthma is a reversible disease, COPD is a irreversible disease.
Okay
So asthma ఉండేవాళ్ళు అంత భయపడాల్సిన అవసరం లేదు, అన్లెస్ అసలు జబ్బుని నెగ్లెక్ట్ చేసేసి అసలు ట్రీట్మెంట్లు తీసుకోకుండా అలా ఉంటే copd అయ్యే అవకాశాలు ఉన్నాయి.
okay.
అంటే క్రానిక్ అయిపోతుంది అనమాట ఆస్తమా. అప్పుడు వాళ్ళకి ఈ బ్రీదింగ్ ప్రాబ్లం అది కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. వేరేజ్ ఆస్తమా ఉండే వాళ్ళకి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటుంది. సీజనల్ ఆస్తమా కానివ్వండి, అలర్జన్ ఎక్స్పోజర్ రిలేటెడ్ ఆస్తమా కానివ్వండి. సో వీటన్నిటికీ ఏంటంటే ఒక పర్టికులర్ ఎక్స్పోజర్ వల్ల, ఒక డస్ట్ కానివ్వండి, హౌస్ డస్ట్ కానివ్వండి, వాటి వల్ల వస్తుంది ఫ్లేరప్. బట్ సిఓపిడిలో అలా ఉండదు. సిఓపిడిలో నిత్యము ఆయాసం ఉంటూనే ఉంటుంది.
Okay.
ఈ ఆస్తమా నెగ్లెక్ట్ చేస్తే అలా తయారవుతారు.
Right right. So first stage asthma అని ఫీల్ అవ్వచ్చు సిఓపిడికి.
copd వేరే ఎంటిటీ అండి. అసలు ఆస్తమాకి సిఓపిడికి సంబంధం లేదు యాక్చువల్గా.
ఓకే, సంబంధం లేదు. ఓకే.
సో కాంబినేషన్ ఉండొచ్చు, ఆస్తమా copd ఓవర్లాప్ అని ఒకటి ఉంటుంది, ఏసీఓ అంటాం దాన్ని. ఈ ఆస్తమా ఉండే వాళ్ళకి స్మోకర్ అయ్యారనుకోండి, వాళ్ళు copd డెవలప్ అవుతూనే ఈ ఆస్తమాటిక్ టెండెన్సీ ఉంటుంది వాళ్ళకి. సో ఎలర్జీ వల్ల ట్రిగర్ అవుతూ ఉంటుంది. సో అలా ఆస్తమా అనేది ఒక జెనెటిక్ టెండెన్సీ, ఎలర్జన్ ట్రిగర్ వల్ల వచ్చే టెండెన్సీ అది ఆస్తమా అనేది.
ఓకే.
copd అనేది ఒక పర్మనెంట్ డ్యామేజ్ అన్నమాట. సో కొంతమందికి రెండు కాంబినేషన్లో కూడా ఉంటాయి.
ఓకే.
కొంతమందికి మనం బ్రీదింగ్ టెస్ట్లో చూస్తాము. సో అలా చెప్తాం అన్నమాట, ఓకే వీళ్ళకి స్మోకింగ్ రిలేటెడ్ డిజీజు ఉంది ఆర్ పొల్యూషన్ రిలేటెడ్ డిజీజ్ ఉంది, ప్లస్ ఆస్తమా కూడా ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళ సిఓపిడిలో ఇర్రివర్సబుల్గా ఉంటుంది, ఇది రివర్సబుల్గా ఉంటుంది అనమాట. కాంబినేషన్ కూడా రివర్సబిలిటీ ఉంటుంది, రివర్సబుల్ డిజీజ్ ఉంటుంది అనమాట.
సో ఈ copd ఎన్ని రకాలుగా ఉండొచ్చు అంటారు? మీరు అన్నట్టుగా ఒక 3 months అయితే మస్ట్గా ఉంటుంది అంటున్నారు. ఏ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది?
సో ఈ 3 months అనేది మినిమమ్ స్ప్యూటమ్ అయితే 3 months గ్యారంటీగా ఉంటుంది వీళ్ళకి. Most of the days 3 months, at least 3 months of the year అన్నట్టుగా చెప్తామన్నమాట.
So at least 3 months minimum ఉంటుంది. సో అలాంటి వాళ్ళని copd అంటాము. ఏ ఏజ్ గ్రూప్ అనేది ఏమి ఉండదండి. ఆ సిఓపిడిలో కొంతమంది జెనెటిక్గా ఎంఫైసీమా అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఎంఫైసీమా కూడా పార్ట్ ఆఫ్ copd లాగానే. కొంతమందికి ఒక ఇది ఒక ఎంజైమ్ డెఫిషియన్సీ వల్ల సిఓపిడీలు డెవలప్ అయిపోతాయి వాళ్ళల్లో, అది చిన్నప్పటి నుంచే ఉంటుంది.
ఓకే.
అది పక్కన పెడితే మోస్ట్ ఆఫ్ the COPDs స్మోకర్స్లో వస్తుంది. యూజువల్గా అరౌండ్ 35 తర్వాత, 40 తర్వాత, అంటే ఇంటెన్సిటీ ఆఫ్ స్మోకింగ్ని బట్టి copd వస్తుందన్నమాట. ఒక ఏజ్ గ్రూప్ అంటూ ఉన్నది, ఏజ్ పెరిగే కొద్దీ, number of years of smoking పెరిగే కొద్దీ, number of years of pollution పెరిగే కొద్దీ copd ఎక్కువ అవుతూ ఉంటుంది.
రైట్. ఒక పల్మనాలజిస్ట్ని ఒక copd పేషెంట్ లైక్ ఆ సిమ్టమ్స్ కనపడిన వాళ్ళు కలిసినప్పుడు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? లైక్ అసలు ఆల్రెడీ టెస్టులు చేయించుకొని మీ దగ్గరికి వస్తే సరిపోతుందా, లేదా మీరు పర్టికులర్గా మీ సజెషన్స్ ఎలా ఉంటాయి వాళ్ళకి?
సో యాజ్ అ పల్మనాలజిస్ట్ యూజువల్గా సిమ్టమ్ వైజ్, హిస్టరీ వైజ్ చూస్తామండి. ఎలా ఉంది ఈయనకి, ఎంత స్మోకింగ్ హిస్టరీ ఉంది, ఎంత అవుట్ సైడ్ అవుట్డోర్ పొల్యూషన్ ఎంత ఇస్తుంది. ఒకవేళ విమెన్ అయితే కొంతమంది నాన్ స్మోకర్స్ ఉంటే వాళ్ళకి ఒకవేళ బయోమాస్ ఫ్యూయల్ అంటే కట్టెల పొయ్యిలు అవన్నీ వాడటము, అదేమన్నా ఎక్స్పోజర్ ఉందా, సో ఇవన్నీ అడుగుతాం హిస్టరీలో.
ఓన్లీ పొగ వల్ల మాత్రమే వచ్చే అవకాశం ఉంటుందా లేడీస్లో?
ఎక్కువ అండి, ఎక్కువ విమెన్ అంటే ఇప్పుడు the current generation కొద్దిగా స్మోకింగ్ అవన్నీ తీసుకుంటున్నారు కాబట్టి, ఇంతకుముందు ఉన్న జనరేషన్లో స్మోకింగ్ పెద్ద ప్రాబ్లం కాదు, లేదు. సో వాళ్ళలో ఏంటంటే కొద్దిగా లోవర్ సోషల్ ఎకనామిక్ క్లాస్ వాళ్ళు, గ్యాస్ అవన్నీ లేని వాళ్ళు, బయోమాస్ ఫ్యూయల్ అంటే మన కట్టెల పొయ్యిలు వాళ్ళే అవే వాడేవాళ్ళు. సో వాటి వల్ల ఏంటవుతుందంటే మనకి బాగా స్మోక్ బాగా ఎక్కువ డస్ట్ ఉంటుంది దాంట్లో, కార్బన్ పార్టికల్స్ ఎక్కువ ఉంటాయి. సో it is like స్మోకింగే చెప్పాలంటే.
ఓకే.
సో మనం డీజిల్ బస్సులో వెళ్ళామనుకోండి, జర్నీ చేసాం 1 అవర్ అనుకోండి, మేము అసలు యాక్చువల్గా equated to 10 cigarettes of per day అన్నట్టుగా. సో ఒక 1 అవర్ బస్సులో మన హైదరాబాద్ ట్రాఫిక్లో వెళ్తే డీజిల్ బస్సులో or any bus open air ఒక 10 సిగరెట్స్ తాగినంత పొల్యూషన్ వస్తుంది అని చెప్పి estimation.
ఓకే. Oh my God.
Open buses ఇవన్నీ చెప్తున్నాం.
Okay.
So అంత డేంజరస్గా ఉంది అట్మాస్ఫియర్లో కూడా.
Okay.
So the pollution level మీకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అని మీకు రెగ్యులర్గా టీవీలో అట్లా చెప్తుంటారు కదా, అంటే అంటే మెట్రలాజికల్ డిపార్ట్మెంట్స్ అన్నీ చెప్తుంటారు. సో ఈ ఎయిర్ క్వాలిటీ బాగాలేదు, రెడ్ జోన్లో ఉంది, అబౌవ్ 500 ఉంది, అబౌవ్ 200 ఉంది. మనకి లక్కీగా యూజువల్గా హైదరాబాద్లో లెస్ దెన్ 200 ఉంటుంది యూజువల్గా.
బట్ కొన్నిసార్లు స్మాగ్ ఉంటుంది, కొన్నిసార్లు మంచు పడుతుంది, కొన్నిసార్లు స్మోక్ కాంబినేషన్ ఉన్నప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది. అలా డెన్స్లీ పొల్యూటెడ్ ఎయిర్ ఉన్నప్పుడు మనకి ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుందన్నమాట. సో దానిలో సస్పెండెడ్ పార్టికల్స్ ఇవన్నీ, కార్బన్ ఇవంతా కూడా ఈ వెహికల్ ఎగ్జాస్ట్ వీటి వల్ల మనకి ఆ డెన్సిటీ ఆఫ్ మెటీరియల్ లోపలికి వెళ్ళేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు చెప్తాం అనమాట, ఓకే ఒక 10 సిగరెట్స్ అయినా తాగి ఉంటామేమో మనం అన్నట్టుగా అనుకుంటాం అనమాట.
ఓ my God. So మీరు చెప్తుంటేనే అసలు ఒక రకంగా భయం వేస్తుంది. ఇంకా జర్నీ అంటేనే అందరూ భయపడిపోతారేమో మేబీ. సో చలికాలంలో ఎక్కువగా ఈ copd వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు కదా. ఊపిరితిత్తుల సమస్యల్లో copd బాగా సివియర్గా ఉంది అన్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఈ సివియర్ copd అనేది లెస్ దెన్, అంటే మేము ఒక పారామీటర్స్ కొన్ని ఉంటాయి బ్రీదింగ్ టెస్ట్లో, ఎక్స్రేస్ కానీ సిటీ స్కాన్లో కొన్ని ఉంటాయండి.
ఓకే.
దాని తర్వాత breathing test is the best అనమాట.
ఓకే.
ఆ బ్రీదింగ్ టెస్ట్లో లెస్ దెన్ 30-35% కన్నా తక్కువ ఉంది అంటే వెరీ సివియర్ అంటాం. నార్మల్గా అలా కేటగరైజ్ చేస్తాం. మన కెపాసిటీ 100 ఉన్నప్పుడు 30-35% లంగ్ కెపాసిటీనే ఉంది అని బ్రీదింగ్ టెస్ట్లో తెలిస్తే వాటిని వెరీ సివియర్ కేటగిరీ కింద కేటగరైజ్ చేస్తాం అన్నమాట. సో వాళ్ళకి ఇన్హేలర్ థెరపీ, ఇన్హేలర్స్ ఇప్పుడు కొద్ది కొత్త వచ్చినాయండి. ట్రిపుల్ డ్రగ్ థెరపీ అని ఒకటి వచ్చింది.
ఓకే.
సో ఆ సింగిల్ ఒకే ఒక మెడికేషన్, 3 మెడిసిన్స్ ఉంటాయి దాంట్లో ఇన్హేలర్లో. సింగిల్ ఇన్హేలర్ ట్రిపుల్ థెరపీ అంటాం దాన్ని. సో అది చాలా పాపులర్ అయిపోయింది. అది వరల్డ్ ఓవర్ అన్ని చోట్ల కూడా అదే వాడుతున్నారు.
ఓకే.
సో అది ఒకటి మెడిసిన్స్ వైజ్. సో ఒకవేళ ప్రివెన్షన్ వైజ్ చూస్తే ఫర్దర్ ఇంకా స్మోకింగ్ అయితే క్విట్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే సివియర్ కేటగిరీలో ఉన్నప్పుడు ఆక్సిజన్ స్టేజ్కి వెళ్ళే ముందు స్మోకింగ్ ఫస్ట్ ఆపేయాలి.
Okay.
That is the biggest advice అనమాట. సో అది కాకుండా వ్యాక్సినేషన్ చేయించుకోవాలి.
ఓకే, వ్యాక్సినేషన్ ఉంది సిఓపిడికి.
అంటే సిఓపిడికి లేదు వ్యాక్సిన్. copd వాళ్ళు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి ఎక్కువ ప్రోన్ కాబట్టి, ఫ్లూకి ఎక్కువ ప్రోన్ కాబట్టి వ్యాక్సిన్ అది ఫ్లూకి కానీ నిమోనియా వ్యాక్సిన్ కానీ ఇవి రెండు వేయించుకోవాలని చెప్తాం అనమాట.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు కొత్త కొత్త వైరస్కి కొత్త కొత్త వ్యాక్సిన్లు వస్తూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళ లంగ్స్, లంగ్ ట్యూబ్స్ ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని వీళ్ళని వ్యాక్సినేషన్ చేయించుకుంటే లెస్ ఎఫెక్ట్ ఉంటుంది అని.
మీరు వ్యాక్సినేషన్ అని మాట్లాడారు, లంగ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనకి కరోనా తర్వాత చాలామందికి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది, చాలామంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది లంగ్స్ ఇన్ఫెక్షన్ వల్లనే. ఓవరాల్గా చాలా వరకు చెప్తే దాంట్లో 90% ఆఫ్ the people lungs ప్రాబ్లంతోనే పోయారని, కార్డియాక్ ప్రాబ్లంతోనే పోయారని, ఈ రెండే ఎక్కువగా మేజర్గా వినపడిన ప్రాబ్లమ్స్. సో ఆఫ్టర్ కరోనా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి లంగ్స్కి సంబంధించి చెప్పండి.
యా, లంగ్స్ మీరు అన్నట్టు లంగ్స్ చాలామందికి ఎఫెక్ట్ అయినాయండి. కొంతమందికి ఆస్తమా లేని వాళ్ళకి ఆస్తమా వచ్చింది కరోనా తర్వాత. అంటే ఎవరికి జెనెటిక్ హిస్టరీలోనే లేదనమాట వాళ్ళకి. సో కొత్తగా ఆస్తమా డెవలప్ అయింది. సో చాలా ఇమ్యూన్ డిస్రెగ్యులేషన్ అంటాం దీన్ని. అంటే ఇమ్యూనిటీని ఏదో మార్చేసింది కరోనా. సో దాని తర్వాత ఏమైందంటే ఈ కొత్త కొత్త జబ్బులు మొదలైనాయి. చాలామందికి న్యూమోనియాలు ఎక్కువ వస్తున్నాయి, ఆస్తమాలు కొత్తగా వస్తున్నాయి, నేజల్ ఎలర్జీ అంటే ముక్కులు ఎలర్జీ, సైనస్ ఎలర్జీలు ఇవన్నీ ఎక్కువ రావడం మొదలుపెట్టినాయి. సో వీటన్నిటికీ మనకి only time will tell. Corona effect immunity సిస్టమ్ని ఎలా మార్చిందో తెలియట్లేదు. కానీ కొత్తగా అయితే ఈ ఎలర్జీలు వచ్చినాయి, ఆస్తమాలు వచ్చినాయి, సో కొంతమందికి న్యూమోనియాలు వచ్చినాయి. వీటన్నిటికీ మటుకు కొద్దిగా ఓన్లీ టైం will tell. ఇప్పుడు కొత్తగా వచ్చిన జబ్బు కదా ఇది. సో ఎన్ని సంవత్సరాలు ఈ ఎఫెక్ట్ ఉంటుంది, ఒక 5 ఏళ్ళు ఉంటుందా, 10 ఏళ్ళు ఉంటుందా అనేది ఎవరికి తెలియదు.
సో మళ్ళీ కరోనా అంటున్నారు. ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లో లాక్డౌన్ ఛాన్సెస్ ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. సో ఆఫ్టర్ కరోనా చాలామంది ఇప్పుడు మీరు మాట్లాడినట్టుగా చాలామంది లంగ్స్ ఇన్ఫెక్షన్తో బాధపడిన వాళ్ళు ఉన్నారు. సో అసలు ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే సీజనల్ వైజ్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫస్ట్ మాస్క్ వేసుకోవాలండి అందరూ.
ఓకే,
సో మాస్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ మర్చిపోయారు, మాస్క్ మర్చిపోయారు నిజమే.
మర్చిపోయారు కదా సార్ మళ్ళీ మాస్క్ అవి.
కాకపోతే ఏంటంటే మనకి ప్రివలెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు జనాలకు కూడా భయం తగ్గిపోయిందండి. ఈ కరోనా వర్స్ట్ ఫేజ్ చూసిన తర్వాత సెకండ్ ఫేజ్లో, సెకండ్ పీక్లో, దాని తర్వాత ఏ పీక్ వచ్చినా కూడా ఇవన్నీ వచ్చిపోతాయిలే, this is part of life అన్నట్టుగా వదిలేశారు.
ఎస్, అవును.
సో ఇది కూడా ఇప్పుడు వస్తున్న ఈ ఒమిక్రాన్ వేరియంట్ ఏదైతే 1.8 అదే 80.1 ఏదైతే ఉందో అది పెద్ద సీరియస్ కాదని చెప్పి జనాలకు తెలిసిపోయింది.
ఎస్. ఓకే.
కాకపోతే ఏమంటే మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఇక్కడ ఎల్డర్లీ గ్రూప్ చాలా వల్నరబుల్గా ఉన్నారు. కొన్ని డెత్స్ రిపోర్ట్ అయినాయి, మీరు చూసారో లేదో, చాలామంది డెత్స్ రిపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
డెత్స్ రిపోర్ట్ చేస్తున్నారంటే ఈ స్మాల్ గ్రూప్ ఎవరైతే బాగా సివియర్గా ఎఫెక్ట్ అవుతారో అది ఎవరికి అవుతుందనేది తెలియదు. సో యూనివర్సల్గా మాస్క్ పెట్టుకోండి అని చెప్పి చెప్తాం, అంతకన్నా చెప్పేది ఏం లేదు. ఇదైతే ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇంకా ఈ 2-3 వీక్స్లోనే డెఫినెట్గా చాలామంది ఇన్ఫెక్ట్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడున్న ఫంక్షన్స్ కానివ్వండి, ఏవో చాలా వచ్చినాయి ఫంక్షన్స్. ఇంకా మెల్లిమెల్లిగా ఈ వర్షాలు పడుతున్నాయి, సో స్కూల్స్కి పిల్లలు వెళ్తున్నారు. సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే వైరస్లను పికప్ చేసుకుంటారు, ఈజీగా స్ప్రెడ్ చేసేస్తారు. మాస్క్ డిసిప్లిన్ పెద్దవాళ్ళలో లేదు, ఇంకా చిల్డ్రన్ అయితే ఇంకా ఎట్లా చెప్పక్కర్లేదు. So mask open air అంటే ఓపెన్ కాంగ్రిగేషన్స్లోకి వెళ్తున్నప్పుడు, మీటింగ్స్కి ఏమైనా వెళ్తున్నప్పుడు డెఫినెట్గా ఒక జనాల్ని కలిసినప్పుడు మాస్క్ పెట్టుకోవడం బెటర్.
రైట్. copd ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ రిస్క్ ఎంతవరకు ఉంటుందంటారు? రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి చెప్పండి.
Risk of death, COPD, very severe COPD infection వస్తే, హాస్పిటలైజ్ అయితే 30 డే మోర్టాలిటీ అంటాము. అంటే less than 30 days of illness, 30 days లోపు చనిపోవడానికి రిస్క్ చాలా హైగా ఉంటుంది, almost to the tune of 50 to 60%. ఒకవేళ 100 మంది ఈ copd ఎగ్జాజర్బేషన్ are ఫ్లేరప్తో అడ్మిట్ అయితే there is a 50% chance of death. అంటే 100 మందిని తీసుకుంటే 50 మంది చనిపోతారు. ఒకవేళ అది నిమోనియా అనుకోండి, ఇంకా హై ఛాన్సెస్.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళకి కార్బన్ డైఆక్సైడ్ రిటైన్ అయిపోతారు, అంటే కార్బన్ డైఆక్సైడ్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అని వస్తుంది. సో వెంటిలేటర్కి వెళ్ళడము, నాన్ ఇన్వేజివ్ వెంటిలేటర్కి వెళ్ళడము, ఇవన్నీ రిస్క్లు అన్నమాట. సో ఈ రిస్క్లన్నీ ఉంటాయి. ఒకవేళ ఇన్ఫెక్ట్ అయితే, copd వాళ్ళు ఫ్లేరప్ వచ్చి హాస్పిటలైజ్ అయితే, నిమోనియా అయితే డెత్ రేట్ హైగా ఉంటుంది. రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటే వాళ్ళంతట వాళ్ళు తీసుకోలేక బయట నాన్ ఇన్వేజివ్ వెంటిలేషన్, బైప్యాప్ మిషన్లు పెట్టడము, ఇన్వేజివ్ వెంటిలేషన్ మామూలు వెంటిలేటర్లు పెట్టడము, ఇలాంటివి ఏమైనా జరిగినాయంటే మటుకు risk of death is very high.
Okay. So ఒక copd పేషెంట్ ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వలన వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కాస్త స్మూత్గా జరగటానికి, ఎలాగో జబ్బుపడ్డ మనుషులకి కాస్త భయం ఉంటుంది. చాలామంది ఏం చెప్తారు అంటే ఈ సిఓపిడితో కానీ ఆస్తమాతో కానీ బాధపడే వాళ్ళకి పులుపు తినద్దు అని, ఎక్కువ కారాలు తినద్దు అని, ఇలాంటివి రిస్ట్రిక్షన్స్ ఇంట్లో చెప్తూ ఉంటారు. యాజ్ ఎ పల్మనాలజిస్ట్గా మీరేం మాట్లాడతారు?
సో ఇది ఈ కొద్దిగా మిస్కన్సెప్షన్ ఉందండి. ఇది జనరలైజ్ చేసి చెప్పకూడదు ఏది కూడా.
ఓకే.
మనకి మామూలుగా ఏంటంటే అందరూ చెప్పుకుంటూ ఉంటారు, ఈ పులుపు తింటే ఇది ఎక్కువ అవుతుంది అని. 100 మందిలో 5 మందికే ఉంటుందండి అది. అది కూడా సిఓపిడిలో కాదు, ఆస్తమా టెండెన్సీ ఉన్న వాళ్ళలో.
ఓకే. ఓకే.
బేసికలీ ఆస్తమాలో ఫుడ్ ఎలర్జీ ఉండేదే ఒక 5%కి. ఎక్కువ ఏరో ఎలర్జెన్స్ అంటే గాల్లో వచ్చే ఎలర్జెన్స్ వల్ల ఆస్తమా ఎక్కువ అవుతుంది. సో సిఓపిడికి ఒక ఫుడ్ రెస్ట్రిక్షన్ ఉండదు. సో ఎక్కువ ప్రోటీన్ డైట్ తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ మజిల్ వేస్టింగ్ ఉంటుంది. సో ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ కొంచెం తగ్గించాలి.
ఓకే.
సో ఎనర్జీ మటుకు అంటే క్యాలరీ డైట్ అయితే తీసుకోవాలి సిఓపిడిలో, ఎందుకంటే బాగా ఎమాసియేటెడ్ అయిపోతారు, అంటే మొత్తం బోన్ అంటే మజిల్ మాస్ తగ్గిపోతూ ఉంటుంది వాళ్ళకి. సో ఇవంతా నేను ఎండ్ స్టేజ్ సిఓపిడిలో చెప్తున్నాను, అంటే హై బాగా సివియర్ సిఓపిడిలో.
బాగా రిస్క్ ఉన్నప్పుడు.
సో మిగతావి ఏంటంటే బాగా ఒబీజ్ సిఓపిడీస్ ఉంటారు కొంతమంది, బాగా వాళ్ళకి weight restriction, weight reduction, food restriction, calorie restriction ఇలాంటివి చెప్తాం. మళ్ళీ ఇన్ జనరల్గా తీసుకోవాల్సినవి అవాయిడ్ చేయాల్సినవి అంటూ ఏమి ఉండవు.
ఓకే. ఓకే.
ఇలా పులుపు తినకూడదు, అది తినకూడదు, ఆ పర్టికులర్ పర్సన్కి ఏది పడదో అది తినకూడదు. ఫస్ట్ స్మోకింగ్ అయితే మానేయాలి కంపల్సరీ, ఒకవేళ అది హ్యాబిట్ అయితే. అండ్ యాంటాక్సిడెంట్ డయట్ అండి, ఇవన్నీ కామన్గా వింటూ ఉంటారు. But antioxidant diet is very actually good, recommended. అంటే మెడిటరేనియన్ డైట్ అని ఒకటి ఉంటుంది. వీళ్ళు మనం ఏమిటో తినము, మనమంతా ఇక్కడ ఇండియన్ ఫుడే తింటాం కాబట్టి Mediterranean diet is very good. Antioxidants ఎక్కువ ఉంటాయి, ఆలివ్ ఆయిల్ కానివ్వండి, ఆలివ్స్ తినటం కానివ్వండి. సో వాళ్ళ డయట్లో మార్పులు చేసుకుంటే లీన్ మీట్, గ్రిల్డ్ ఫిష్ ఇలాంటివి తినగలిగిన వాళ్ళకి. సో ఇలాంటి diets, berries, cranberries, so strawberries, ఇలాంటి బెర్రీస్, రాస్బెర్రీస్, ఇలాంటి బెర్రీస్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
సో copd సమస్యని మాట్లాడేటప్పుడు యాక్చువల్గా చాలామంది రకరకాల సమస్యలు ఉన్నవాళ్ళు, లైక్ నేను డాక్టర్స్తో మాట్లాడినప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయని, కిడ్నీస్ ప్రాబ్లమ్స్ వస్తాయని, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే మరి ఏదైనా ప్రాబ్లం లైక్ డయాబెటిక్ ఉంటే ఈ లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఏదైనా ఉంటుందంటారా?
డయాబెటీస్ అనేది ఒక డిఫ్యూజ్ డిజీజ్, అంటే మొత్తము బ్లడ్ వెసల్స్ని డ్యామేజ్ చేస్తుంది.
బాడీలో. రైట్.
సో కిడ్నీని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, అలానే ఇంకా నర్వ్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, ఐస్ని డ్యామేజ్ చేస్తుంది. And in general blood అంటే మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అని హార్ట్ని డ్యామేజ్ చేస్తుంది, బ్రెయిన్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట.
అవును.
సో స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ డయాబెటీస్లో కామన్. సో లక్కీగా లంగ్స్ని పెద్ద డ్యామేజ్ చేయదు డయాబెటీస్.
ఓకే, నిజంగా లక్కీ.
కాకపోతే ఇండైరెక్ట్ ఎఫెక్ట్ ఏంటంటే డయాబెటీస్లో లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఆ విధంగా డ్యామేజ్ చేయొచ్చు. లంగ్ టీబీ రావచ్చు డయాబెటీస్ ఉంటే, టీబీ రిస్క్ ఎక్కువ ఉంటుంది, నిమోనియా రిస్క్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇండైరెక్ట్ ఎఫెక్ట్స్ ఉంటాయి షుగర్ కంట్రోల్ లేకపోయేసరికి.
సో స్ట్రెస్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతున్న పదాలు ఏమైనా ఉన్నాయంటే రెండే రెండు, ఒకటి స్ట్రెస్, రెండోది ఒబెసిటీ. ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల కూడా లంగ్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఏదైనా ఉందంటారా?
ఒబీసిటీ ఉన్నప్పుడు అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనేది వినుంటారు మీరు. Sleep apnoea, obstructive sleep apnoea ఇవి ఉంటాయి. Obesity is still risk factor for blood clots, ఇది ఒకటి. అండ్ ఒబీసిటీ రిలేటెడ్ ఆస్తమా అదొక ఎంటిటీ, అది వెరీ డిఫికల్ట్ టు ట్రీట్ కూడా.
ఓకే.
సో ఇవి కాకుండా ఇంకా హార్ట్ రిస్క్స్, ఇంకా స్ట్రోక్ రిస్క్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్, ఇవన్నీ ఉంటాయి. సో ఒబీసిటీ వల్ల చాలా అంటే నంబర్ ఆఫ్ డిజీజెస్ వస్తాయి, దాంట్లో డౌట్ లేదు. అండ్ ఈ స్ట్రెస్ అనేది చూసారా, ఇది స్ట్రెస్ వల్ల, ఒబీసిటీ వల్ల ఇమ్యూన్ సిస్టమ్ మారిపోతుందండి.
ఓకే.
సో ఇమ్యూనిటీ చాలా తక్కువైపోతుంది. సో చూడటానికి హెల్తీగానే ఉన్నాడు కదా అని అంటాం, కానీ అది they are not healthy.
Right.
So stress decreases immunity, దానివల్ల ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో చాలామంది పిల్లల్ని చూస్తాం కొంతమందిని, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. సో ఈ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వీళ్ళు బాగా ఇంటెన్సివ్గా ఈ నీట్ ప్రిపరేషన్ అని, సో జేఈఈ ప్రిపరేషన్ అని చెప్పి చాలా 6 to 10 వరకు చదవటము, స్ట్రెస్, ఎగ్జామ్స్ ఇవన్నీ ఒక 2 years జరుగుతాయి.
అవును.
సో వాళ్ళలో మేము ఈ మధ్య, అంటే ఈ మధ్యనే కాదు చాలా రోజుల నుంచి చూస్తాము, that is a very stressful period in life.
Right.
ఆ పిల్లల్లో ఎందుకో టీబీ ఎక్కువ ఛాన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
చాలామందిని చూసాం పిల్లల్ని ఆ ఏజ్లో 14 to 16, అదే 15 to 17.
17, 18.
So ఆ 2 yearsలో స్ట్రెస్ మెయిన్ పార్ట్ ఏమో అని అనుకుంటాము, ఎందుకంటే ఆ స్ట్రెస్ ఇమ్యూన్ సిస్టమ్ని డిస్రెగ్యులేట్ చేసేస్తుంది, రెగ్యులేట్ చేయదు, అది తగ్గించేస్తుంది. అండ్ ఇంకొకటి సరిగ్గా ఫుడ్ లేకో, టైమ్లీ ఫుడ్ లేక, టైమ్లీ ఫుడ్ అండి, డిసిప్లిన్ అనేది ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
చాలా ఇంపార్టెంట్. అవును.
టైమ్లీ ఎవరైతే తినలేదో, అంటే they may be eating best food timely, అంటే ఇవాళ మార్నింగ్ ఏం తినకుండా జస్ట్ కాఫీ తాగేసి ఈవినింగ్ 4 o'clock lunch చేయటము, మళ్ళీ లేట్ నైట్ 1 o'clock dinner చేయటము, ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ చూస్తున్నాము. అంటే that's the observation. So how many of them, ఎంతమందికి ఇలా వస్తుందని తెలియదు కానీ, బట్ ఎక్కువ మంది మాకు ఎప్పుడు వస్తారంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు వచ్చే డిజీజ్తో వస్తారు. సో ఎక్కువ నిమోనియాలతో వస్తారు, టీబీలతో వస్తారు. సో ఈ రెండు ఇండికేటర్స్ మాకు. ఫస్ట్ నేను అడుగుతాను, స్ట్రెస్ ఎలా ఉంది, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయని అడుగుతాను. సో ఈ రెండిట్లోనే ఉంటుంది వాళ్ళకి ప్రాబ్లం.
సో మీరు ఎలాగో చెప్పేశారు, బట్ ఫైనల్గా ఈ ఊపిరితిత్తుల సమస్య బారిన పడకుండా ఉండాలంటే ఈవెన్ కరోనా పేషెంట్స్ కావచ్చు, ఆఫ్టర్ కరోనా కావచ్చు, నార్మల్ పర్సన్స్ అయినా ఇలాంటి జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి చెప్పండి.
జాగ్రత్తలు టైమ్లీ ఫుడ్ అండి, స్ట్రెస్ లెవెల్స్ కొద్దిగా తగ్గించుకోవడం, I think కొద్దిగా లిమిటెడ్ వర్కింగ్ అవర్స్, ఇంకా కాకుండా మెడిటేషన్ ఇలాంటివి కొన్ని ఉంటాయి, డీస్ట్రెస్సింగ్ టైప్ ఆఫ్ ఇది. అంటే high anti oxidant food try చేయండి. ఈ సాచురేటెడ్ ఫ్యాట్ ఉన్నవి, అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అవి తగ్గించడము. సో ఇలాంటివి కొంచెం తగ్గిస్తే బెటర్ ఇది. ఇవి ప్లస్ వ్యాక్సినేషన్స్.
రైట్.
ఇన్ జనరల్గా కూడా వ్యాక్సినేషన్స్ అందరికీ రికమెండెడ్ అండి. ఓన్లీ సిఓపిడీలకి, ఓన్లీ ఆస్థమాటిక్స్కనే కాదు. ఇప్పుడున్న కండిషన్స్లో, ఇప్పుడున్న సినారియోలో everyone is at risk. అందుకని అందరికీ వ్యాక్సినేషన్స్ తీసుకోవడంలో తప్పేం లేదు.
ఇంకా వ్యాక్సిన్ అంటే భయపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అంటే కరోనా వ్యాక్సిన్ అంటే భయపడాలి, కానీ మామూలు వ్యాక్సిన్స్ ఎప్పటి నుంచో ఉన్నవి. సో ఈ నిమోనియా వ్యాక్సిన్, ఫ్లూ వ్యాక్సిన్ ఎప్పటి నుంచో ఉన్నవి. సో వీటి వల్ల మీకు పెద్ద ప్రాబ్లం రాలేదు.
Okay, so thank you so much doctor గారు, చాలా వాల్యుబుల్ టైం ఇచ్చారు. సో డాక్టర్ సుధీర్ గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. చేసుకొని మీకు ఊపిరితిత్తుల సమస్య నిజంగా ఉందా లేదా, సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తున్నాయా ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ గారిని కలవాలి అని అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.